అనపర్తిలో ఆటో డ్రైవర్ల సేవలో పథకం ప్రారంభోత్సవ సభలో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. అనపర్తి కోర్టు నుంచి అనపర్తి జడ్పీ బాయ్స్ హైస్కూల్ వరకు నల్లమిల్లి ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లు కృతజ్ఞతా ర్యాలీ నిర్వహించారు. అనపర్తి జడ్పీ బాయ్స్ హైస్కూల్ గ్రౌండ్స్ లో ఆటో డ్రైవర్ల సేవల పథకం ప్రారంభోత్సవం చేసి కరపత్రాలను అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ రెడ్డి ఆవిష్కరించారు. ఆటో డ్రైవర్ల సేవలో పథకం ప్రారంభోత్సవం సందర్భంగా అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి 1108 మంది ఆటో డ్రైవర్లకు 16.62 కోట్ల రూపాయల చెక్కును అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ రెడ్డి అందజేశారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలో ఉన్న కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్లడం జరుగుతుందని ఈ సందర్భంగా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు.
విధంగా కిడ్నీ పేషెంట్స్ ఎవరైతే డయాలసిస్ చేసుకుంటా ఉన్నారో వారికి 10,000 రూపాయల పెన్షన్ ఆనాడు చంద్రబాబు నాయుడు గారే ప్రవేశపెట్టడం, ఈరోజు దాన్ని కొనసాగించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బీసీ సంక్షేమం, ఎస్సీ సంక్షేమం పేరుతో ఇవాళ గత ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసిన ఎస్సీ కార్పొరేషన్ని, బీసీ కార్పొరేషన్ని పునరుద్ధరించి ఇవాళ వారి సంక్షేమాన్ని చూడడం జరుగుతూ ఉంది. ఇవాళ అన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేయడంతో పాటు రిఫార్మ్స్ తీసుకురావడం కూడా జరుగుతూ ఉంది, సంస్కరణలు తీసుకురావడం ఉంది. ముఖ్యంగా విద్యా వ్యవస్థలో ఒక దెయ్యం బొమ్మ వేసి పాఠ్య పుస్తకాలు ఇచ్చేవారు, ఒక దెయ్యం బొమ్మతో పిల్లలకి బెల్ట్లు ఇచ్చేవారు. ఇవాళ దెయ్యం బొమ్మలు ఎక్కడా లేవు. ఇవాళ పథకాలకు కూడా ఒక వ్యక్తి ఆరాధనతో ఆ పేర్లు పెట్టారు. ఇవాళ ఆ పేర్లు తీసేసి ఎవరైతే దేశం గర్వించదగిన వ్యక్తులు ఉన్నారో అనునిత్యం మనకు స్ఫూర్తినిచ్చిన
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
తీయండి తీయండి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి.
మరి గత ప్రభుత్వం ఎలా ఉందో ఈ ప్రభుత్వం ఎలా ఉందో మనం చూస్తూనే ఉన్నామండి. మరి గత ప్రభుత్వంలో డబ్బులు వేసేవారు కానీ రోడ్లు ఎలా ఉన్నాయి ఏమి ఎలా ఉన్నాయని ప్రతి ఒక్క ఎవరు కూడా పట్టించుకోలేదండి. మరి ప్రభుత్వం వచ్చాక మరి రోడ్లు ఎలా ఉన్నాయో మనం చూస్తున్నామండి. రోడ్లు అయితే మరి ప్రతి ఒక్కటి కూడా మరి అన్నీ చేశారండి. ప్రతి రోడ్డు కూడా అన్నీ శుభ్రం చేశారండి. మరి ఆటోలు ఎలా ఉన్నాయి అంటే 15,000 వేసేవాడు కానండి, ఏదో దానికి సేస ఇరిగిపోతాం లేకపోతే.
ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో 1105 మంది, అంటే 4 మండలాలు అనపర్తి, బిక్కవోలు, రంగంపేట, పెదపూడి లబ్ధిదారులు అందరూ కలిసి 1105 మంది లబ్ధిదారులు ఉంటే ఇవాళ 1,65,75,000 రూపాయలు ఇవాళ జమ చేయడం జరుగుతుందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ 436 కోట్ల రూపాయలు జమ చేస్తూ ఉంటే మన నియోజకవర్గంలో 1,65,00,000 ఇవాళ లబ్ధిదారుల ఖాతాల్లోకి వేయడం జరుగుతూ ఉంది. మరి గత ప్రభుత్వ హయాంలో ఒక పారదర్శక విధానంలో ఏనాడు కూడా ఈ కార్యక్రమాలు అమలు జరగలేదనేది మీ అందరికీ తెలుసు. కానీ వారు మొన్నటి వరకు మాట్లాడారు, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయటం లేదు, సూపర్ 6 అమలు చేయడం లేదు అని. ఇవాళ కూటమి ప్రభుత్వం పారదర్శకంగా గణాంకాలతో మనం చెప్పగలుగుతా ఉన్నాం. ఒక్క తూర్పుగోదావరి జిల్లాకు తీసుకుంటే 11,915 మంది లబ్ధిదారులకు గాను 17,87,25,000 రూపాయలని ఇవాళ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడా అవినీతికి తావులేదు, ఆశ్రిత పక్షపాతానికి తావులేదు. ఒక పారదర్శక విధానంలో అధికారులకి కొన్ని మార్గదర్శకాలు రూపొందించి, అదేవిధంగా ముఖ్యంగా నాగేశ్వరరావు గారు చెప్పారు, ఒక బస్సులో ఒక చోట దిగితే గ్రామంలో ఉన్న వాళ్ళింటి వరకు తీసుకెళ్లేది ఆటో వాళ్ళని. అది వాస్తవం. ఈ R&B రోడ్లు ముఖ్యంగా ఎంత ముఖ్యమో పంచాయతీ రోడ్లు కూడా అంతే ముఖ్యం. ఇవాళ ఆటో వాళ్ళ పరిస్థితి చూస్తే గ్రామాల్లో రోడ్లు కూడా అభివృద్ధి చెందాలి. అందుకోసం ఇవాళ పంచాయతీరాజ్ శాఖ నుంచి కూడా అనేక లింక్ రోడ్లు ఇవాళ అభివృద్ధి పరచడం జరుగుతూ ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకం కింద పెద్ద ఎత్తున నిధులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ నిధుల్ని ఇవాళ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం సక్రమంగా వినియోగించుకొని గత ప్రభుత్వం ఏం చేసింది? ఉపాధి హామీ నిధులు ఇస్తే వెల్నెస్ క్లినిక్లు కట్టారు, గ్రామ సచివాలయాలు కట్టారు, రైతు భరోసా కేంద్రాలు కట్టి అభివృద్ధి అని చెప్పుకున్న దౌర్భాగ్యమైన పరిస్థితిని మనం చూసాం. ఇవాళ అలా కాదు, అదే ఉపాధి హామీ నిధులతో పెద్ద ఎత్తున గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేయడమే కాకుండా గ్రామం నుంచి గ్రామం వరకు ఉన్న లింక్ రోడ్లు కూడా అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ పెదపూడి మండలంలో కుమారప్రియం నుంచి ఏ విధమైన ఆ కార్యక్రమం చేస్తూ ఉన్నామో, రోడ్డు చేస్తూ ఉన్నామో, గండేడు నుంచి కుమారప్రియం వరకు ఆ రోడ్డు. నమస్కారం. ఈరోజు ఆటో డ్రైవర్ల సదా సేవలో అనే కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం ఆరంభించడం, దానిలో భాగంగానే ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో 4 మండలాల్లో ఉన్న ఆటో సోదరులకి ఇక్కడ ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున నిధులు విడుదల చేసే కార్యక్రమానికి అధ్యక్షత వహించిన రోడ్ ట్రాన్స్పోర్ట్ అధికారి శ్రీమతి రాధిక గారికి, కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా వేదిక పైనున్న కూటమి నాయకులకు, 4 మండలాలకి చెందిన అధికారులకు, వేదిక ముందున్న కూటమి నాయకులకు, అదేవిధంగా ఆటో సోదరులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి